హాయ్ ఫ్రెండ్స్, మనకి బీఎస్ఎఫ్ నుండి హెడ్ కానిస్టేబుల్ సంబంధించినటువంటి radio operator and radio mechanic సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, సెలక్షన్ ప్రొసీజర్ ఏంటి, ప్రతిదీ డీటెయిల్ గా చెప్తాను. వీడియోని సేవ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా రీచ్ అయ్యే విధంగా షేర్ చేయండి. టాపిక్ లోకి వెళ్ళిపోయే ముందు బీఎస్ఎఫ్ సంబంధించినటువంటి స్పెషల్ క్లాసెస్ అయితే మనకి యూఎఫ్జే యాప్ లో ఉండడం జరిగింది. కేవలం మనకి థౌసండ్ రూపీస్ తోటి మనం అయితే త్రీ మంత్స్ కి వ్యాలిడిటీ తోటి కోర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు ఎక్స్ట్రాగా ఫిఫ్టీన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ అనేది మనకి యూఎఫ్జే యాప్ నుండి మనకి ఉండడం జరిగింది. సో అంటే మీకు ఆల్మోస్ట్ ఒక ఎయిట్ హండ్రెడ్ వరకు మీకు కోర్స్ అయితే వచ్చేస్తుంది. ఇందులో క్లాసెస్, చాప్టర్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు ఇవన్నీ మీకు ప్రతిదీ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అన్నట్టు. కాలేజ్ నోటిఫికేషన్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఓకేనా, let's begin our episode.
Friends, మీరు ఫోన్లో కానీ క్రోమ్ బ్రౌజర్ ముందుగా ఫ్రెండ్స్ మీ ఫోన్లో కానీ పీసీలో కానీ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేశాక యూఎఫ్జే యూఎస్ డాట్ కామ్ వెబ్సైట్కి వచ్చేసేయండి. వచ్చాక ఇక్కడ B S F head constable radio operator and radio mechanic notification ఉంటుంది. దీనిపైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేశాక మీరైతే పైకి స్క్రోల్ చేయండి. అండ్ దీనికి సంబంధించినటువంటి లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, మీకు డైరెక్ట్గా చెక్ చేసుకోవచ్చు. అప్లికేషన్ వచ్చేసి మీరు ఎప్పటి నుంచి చేయొచ్చు దీనికని అంటే మనం ఆగస్టు ట్వంటీ ఫోర్త్ డేట్ నుంచి మనం అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అన్నట్టు. అండ్ అదేవిధంగా సెప్టెంబర్ మనకు ట్వంటీ థర్డ్ అనేది లాస్ట్ డేట్ అవుతుంది. ఓకేనా? సో ఇది ఒకసారి మీరైతే గమనించాల్సినటువంటి విషయం అన్నట్టు. అండ్ నెక్స్ట్ అదే విధంగా మనం పైకి వచ్చి పైకి స్క్రోల్ చేసినట్లయితే అప్లికేషన్ ఫీజు అనేది ఇక్కడ జనరల్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వారికి ఎటువంటి ఫీజు అయితే ఉండదు. ఫీమేల్స్కి కూడా ఎటువంటి ఫీజు అయితే ఉండదు అన్నట్టు. ఓకేనా? సో వేకెన్సీ వచ్చేసి మనకి రెండు కేటగిరీలు అని చెప్పుకున్నాం కదా. సో మనకి హెడ్ కానిస్టేబుల్ రేడియో ఆపరేటర్ వచ్చేసి నైన్ హండ్రెడ్ అండ్ టెన్ ఉంది. అండ్ రేడియో మెకానిక్ వచ్చేసి టూ హండ్రెడ్ అండ్ లెవెన్ అవుతుంది. టోటల్గా one thousand one twenty one పోస్టులు అయితే ఉన్నాయి మనకి. క్వాలిఫికేషన్ వచ్చేసి రేడియో ఆపరేటర్ అనేది మనకి ఏ విధంగా ఉందంటే సో టూ ఇయర్స్ ఐటీఐ అయినా చేసి ఉండాలి, లేదా ఇంటర్మీడియట్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఏదైతే మ్యాథమెటిక్స్లో ఓవరాల్గా సిక్స్టీ పర్సెంటేజ్ అయినా ఉండాల్సి ఉంటుంది అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. ఇక రేడియో మెకానిక్ కూడా మనకైతే సేమ్ అదే విధంగా టూ ఇయర్స్ ఐటీఐ అయినా చేసి ఉండాలి, లేదా ఇంటర్మీడియట్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్లో సిక్స్టీ పర్సెంటేజ్ అయినా వచ్చి ఉండాలని మనకి మెన్షన్ చేశారు. అండ్ ఏజ్ లిమిట్ అనేది మనం చూసుకున్నట్లయితే మనకి సెప్టెంబర్ ట్వంటీ థర్డ్ డేట్ వరకు స్టార్టింగ్ వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి, లాస్ట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు అయితే ఉండాల్సి ఉంటుంది. ఓబీసీ వారికి త్రీ ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వారికి ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి ఎలా ఉంటుందంటే ఫస్ట్ మనకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్, తర్వాత ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్, తర్వాత ఏదైతే మన కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది, తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. సో మనకి ఈవెంట్స్ ముందుగా ఉంటాయి కాబట్టి ఒకసారి ఈవెంట్స్ ఏముంటాయి అనేది చెక్ చేద్దాం. ఒకసారి మేల్ క్యాండిడేట్స్ కనుక చెక్ చేసినట్లయితే వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ అనేది సిక్స్ మినిట్స్ థర్టీ సెకండ్స్ వరకు ఉంటుంది. లాంగ్ జంప్ వచ్చేసి మనకి ఏంటంటే three point six five meters అయితే ఉంటుంది, త్రీ ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఇక్కడ హై జంప్ వచ్చేసి వన్ పాయింట్ టూ మీటర్స్ ఉంటుంది, త్రీ ఛాన్సెస్ ఇస్తారు అన్నట్టు. ఇక ఫీమేల్స్కి వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ ఉంటుంది, ఫోర్ మినిట్స్లో సెలెక్ట్ అవ్వాల్సి ఉంటుంది. లాంగ్ జంప్ వచ్చేసి మనకి నైన్ ఫీట్స్ ఇస్తారు, వీళ్ళకి త్రీ ఛాన్సెస్ ఉంటుంది. హై జంప్ కూడా ఉంటుంది వీళ్ళకి, ఫీమేల్స్కి త్రీ ఫీట్స్ ఉంటాయి అన్నట్టు. ఓకేనా, త్రీ అంటే త్రీ ఛాన్సెస్ ఉంటుంది. ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ వచ్చేసి మనకి ఎలా ఉంటుంది అంటే ఇక్కడ ఎవ్రీ కేటగిరీ వాళ్ళకి ఎక్సెప్ట్ ఎస్టీ వాళ్ళకి అయితేనేమో ఇక్కడ హైట్ వచ్చేసి వన్ సిక్స్టీ ఎయిట్ సెంటీమీటర్స్ ఉంటుంది. అది వెయిట్ వచ్చేసి మనకి మినిమం హైట్ దగ్గర వెయిట్ ఉంటుంది. చెస్ట్ వచ్చేసి మనకి మినిమం ఎయిటీ నుంచి ఎయిటీ ఫైవ్ వరకు ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. అంటే ఎయిటీ మినిమం, బ్రీతింగ్ పీల్చినప్పుడు ఫైవ్ సెంటీమీటర్స్ ఎక్స్పాన్షన్ అవ్వాలి. ఎస్టీ వాళ్ళకైతే మరి ఎలా ఉంటుంది అని అంటే one sixty two point five ఉండాల్సి ఉంటుంది అన్నట్టు హైట్ అనేది, వెయిట్ అనేది, మన చెస్ట్ అనేది ఈ విధంగా చూసుకోవచ్చు ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఫీమేల్ కేటగిరీలో రెగ్యులర్ వాళ్ళకైతేనేమో అంటే ఓబీసీ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ సో ఈ జనరల్ కేటగిరీ కానీ వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్స్ ఉండాలి. అండ్ ఫీమేల్స్కి అయితేనేమో ఏదైతే మనకి ఎస్టీ కేటగిరీ అయితేనేమో వన్ ఫిఫ్టీ ఫోర్ సెంటీమీటర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్లో సిలబస్ అనేది ఏ విధంగా ఉంటుందని అంటే ఫిజిక్స్లో ఫార్టీ క్వశ్చన్స్ వస్తాయి. అయితే ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే మనకు రెండు మార్కులు కాబట్టి ఎయిటీ మార్క్స్ ఉంటుంది అన్నట్టు. అండ్ మ్యాథమెటిక్స్లో ట్వంటీ క్వశ్చన్స్ వస్తాయి ఫార్టీ మార్క్స్కి, కెమిస్ట్రీలో ట్వంటీ క్వశ్చన్స్ వస్తాయి ఫార్టీ మార్క్స్కి, అండ్ ఇంగ్లీష్ అదేవిధంగా జీకే వచ్చేసి ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి ఫార్టీ మార్క్స్. ఓవరాల్గా హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, టూ హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. అండ్ మొత్తం కూడా ఇంటర్మీడియట్ బేస్ చేసుకునే సిలబస్ అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించిన స్పెషల్ ఆన్లైన్ క్లాసెస్ మన దగ్గర ఉంది. నీ దగ్గర రన్నింగ్ కొట్టే సత్తా ఉంటే ఆ ఎగ్జామ్ అనేది ఈజీగా క్లియర్ చేయాలనుకుంటే మన యొక్క యూఎఫ్జే యాప్లో కోర్స్ అయితే తీసుకొని ఇప్పటి నుంచి ప్రిపేర్, ఓకేనా. సిలబస్ అండ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందని చెప్పాం మనము. సో మరి ప్రతిదీ చూసుకోవచ్చు. జీరో పాయింట్ ఫైవ్ అనేది నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది, అది కూడా ఒకసారి గమనించండి. ఒక నోటిఫికేషన్కి మనకి ఏమేం కావాలి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, సెలక్షన్ ప్రొసీజర్ ఏంటి, హైట్ వెయిట్ చెస్ట్ ఎంత, ఏజ్ లిమిట్, ఇవన్నీ తెలుసుకున్నాం. సో ఇక మనం స్టార్ట్ చేయాల్సింది మన ప్రిపరేషన్. సో యూఎఫ్జే యాప్లో ఇప్పుడు ప్రెసెంట్ వచ్చేసి ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ఫిఫ్టీన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఆఫర్ అయితే ఉండడం జరిగింది. So August A U G one five అనే కూపన్ కోడ్ అయితే అప్లై చేయండి. చూడండి, ఏయుజి వన్ ఫైవ్ అనే కూపన్ కోడ్ అప్లై చేస్తే మీకైతే పదిహేను శాతం డిస్కౌంట్ అయితే ప్రతి కోర్సెస్ పైన వస్తాయి, ఓకేనా. సో ఇది ఒకసారి మీరు ఉపయోగించుకోండి ప్రతి కోర్సెస్ పైన. కాబట్టి రాబోయే అప్కమింగ్ నోటిఫికేషన్ చాలా ఉన్నాయి కాబట్టి అందులో ఏదో ఒకటి బెస్ట్ నోటిఫికేషన్ ఉపయోగించుకోండి. కష్టపడండి, హార్డ్ వర్క్ చేయండి, ఖచ్చితంగా ఏదో ఒక దాంట్లో మనకి గెటిన్ కావడం ఛాన్స్ అయితే ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ప్రిపరేషన్ మనం ఎప్పుడు ఆపకూడదు. మనకి ఏజ్ అయిపోయేంత చివరి వరకు కూడా మనం ప్రయత్నిస్తూనే ఉండాలి. హండ్రెడ్ పర్సెంట్ మన సబ్జెక్ట్ ఉంటే ఏదో ఒక జాబ్ అయితే గెటిన్ అవుతాం. కానీ మనం హార్ట్ఫుల్గా సిన్సియర్గా చేయాలి. మనం ప్రతిరోజు కూడా సబ్జెక్ట్ అనేది ఈ రోజు కంటే నెక్స్ట్ డే మనం ఇంకా ఎక్కువ నేర్చుకోవాలి. ప్రతి రోజు కంటే మనం ఇవాళ కొత్త ఏమైనా నేర్చుకున్నామా నిన్నటి కంటే అనేది మనం కంపేర్ చేసుకోవాలి, మనకు మనమే కంపేర్ చేసుకోవాలి. అండ్ ఇంకా మనం ఉన్నటువంటి పోటీ కంటే ఇంకా ముందుకు వెళ్ళడానికి హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ టైం కేటాయించాల్సి ఉంటుంది. కొద్దిగా చదివాను చాలా నేర్చుకున్నాను అనే ఫీలింగ్ అనేది మనకు రాకూడదు. ఎందుకంటే మనకంటే ఎక్కువ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు జాబ్ రాక కూడా. సో మనం తక్కువ నాలెడ్జ్ తోటి జాబ్ రావాలనుకుంటే మాత్రం మన స్వార్థం అయిపోతుంది. కాబట్టి అందరికీ ఒకేలా ఉండదు. మనం కష్టపడడానికి మనకు దానికి తగ్గట్టు జాబ్ మాత్రం ఖచ్చితంగా వస్తుంది అన్నట్టు. నాలెడ్జ్ తక్కువ ఉన్న వాళ్ళకి తక్కువ జాబ్స్ వస్తాయి. ఒకవేళ నాలెడ్జ్ తక్కువ ఉన్న లక్ ద్వారా వచ్చిన వాళ్ళకైతే ఫ్యూచర్లో వాళ్ళు కూడా కొన్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. మనం నాలెడ్జ్ ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మనం ధైర్యంగా వాటిని ఫేస్ చేయగలుగుతాం ఫ్యూచర్లో. సో ఎనీవే మీరు ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేయండి. Okay, thank you friends, thank you for watching. All the best and Jai Hind.